నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. ఎన్నికల నామినేషన్ల స్వీకరణ వరకు నూతన ఓటర్ల నమోదు ప్రక్రియ కొనసాగుతుంది. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన రాజకీయ పార్టీల నాయకుల సమావేశంలో కలెక్టర్ రంజిత్ బాషా. మాజీ ఎమ్మెల్యే ఆమంచి నాణ్యమైన విద్యుత్ పంపిణీ లక్ష్యంగా మార్టూరులో నూతన విద్యుత్ సబ్ స్టేషన్ ప్రారంభం. సబ్ స్టేషన్ ను ప్రారంభించిన పర్చూరు వైసీపీ బాధ్యులు ఆమంచి కృష్ణమోహన్. చీరాల వేదికగా జాతీయ స్థాయి షూటింగ్ బాల్ పోటీల్లో ఉత్సాహంగా పాల్గొంటున్న క్రీడాకారులు. రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో పాల్గొన్న క్రీడాకారులు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ సముదాయంలోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ఎన్నికల ప్రక్రియలో భాగంగా గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు. సాధారణ ఎన్నికల్లో నామినేషన్ల స్వీకరణ వరకు నూతన ఓటర్ల నమోదు ప్రక్రియ కొనసాగుతుందని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ సముదాయంలోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ఎన్నికల ప్రక్రియలో భాగంగా గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ హోం ఓటింగ్ వంటి నూతన విధానం అమల్లోకి రానుందని తెలిపారు. 80 సంవత్సరాలు దాటిన వృద్ధులు, దివ్యాంగులు ముందస్తుగా దరఖాస్తు చేసుకుంటే అలాంటి వారికి నూతన విధానం ద్వారా ఇంటి వద్దనే తమ ఓటు హక్కు వినియోగించుకోవచ్చన్నారు. రాజకీయ పార్టీల ప్రతినిధులు ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. స్థానికంగా నివాసం ఉండే వారందరికీ ఓటు హక్కు తప్పనిసరిగా కల్పించడమే ఎన్నికల కమిషన్ ముఖ్య ఉద్దేశమన్నారు. డిసెంబర్ 9వ తేదీ నుంచి ఇప్పటి వరకు మొత్తం 39,412 దరఖాస్తులు వచ్చాయన్నారు. నూతన ఓటర్ల దరఖాస్తులతో పాటు చిరునామాల మార్పులు, చేర్పులు దరఖాస్తులు వచ్చాయన్నారు. వీటిలో 5,083 దరఖాస్తులు తిరస్కరించగా 8,818 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఎన్నికల కొరకు ఈవీఎం యంత్రాలు పంపిణీ, స్ట్రాంగ్ రూమ్లు, ఓట్ల లెక్కింపు కేంద్రాలను ఎంపిక చేసి రాష్ట్ర ఎన్నికల అధికారులకు నివేదిక పంపామన్నారు. ఎన్నికల కమిషన్ నుంచి అనుమతులు వస్తే కమిషన్ మార్గదర్శకాలు అనుసరించి అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు.
పర్చూరు నియోజకవర్గంలోని మార్టూరు పోలీస్ స్టేషన్ సమీపంలో నూతనంగా నిర్మించిన విద్యుత్ సబ్ స్టేషన్ ను చీరాల మాజీ ఎమ్మెల్యే, పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ఆమంచి కృష్ణమోహన్ ప్రారంభించారు. మార్టూరులో 2.5 కోట్లతో నూతనంగా నిర్మించిన 33/11 కేవీ విద్యుత్ సబ్ స్టేషన్ ను పర్చూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి ఆమంచి కృష్ణమోహన్ ప్రారంభించారు. గతంలో లో వోల్టేజీ సమస్యతో ఇబ్బంది పడుతున్న గృహ వినియోగదారులు, పరిశ్రమలకు ఇక నుంచి నాణ్యమైన విద్యుత్ సరఫరా జరుగుతుందని ఆమంచి స్పష్టం చేశారు. మున్సిపాలిటీకి అన్ని అర్హతలు ఉన్న మార్టూరులో ప్రత్యేక సబ్స్టేషన్ ఏర్పాటు చేయడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
సంతోషం. చాలా ప్రైమ్ ఏరియాలో ఈ సబ్ స్టేషన్ని మనం ఏర్పాటు చేసుకోవటం. జనరల్గా మార్టూరు పేరుకి గ్రామ పంచాయతీయే కానీ ఆల్మోస్ట్ ఒక మున్సిపాలిటీకి ఉండాల్సినటువంటి అన్ని అర్హతలు మార్టూరుకు ఉన్నాయి. ఇది ఒక రకంగా వెల్ కంటెంట్స్ ఏరియా. మార్టూరులో మంచి అగ్రికల్చర్ ఫర్టైల్ ల్యాండ్ ఉంది. ఎన్ఎస్పి ద్వారా వాటర్ అవైలబిలిటీ ఉంది. ఒక 50-60 అడుగులు డెప్త్కి వెళ్తే గ్రౌండ్ వాటర్ అవైలబిలిటీ ఉంటుంది. అలానే రెండు నేషనల్ హైవేస్కి మధ్యలో ఉంటుంది. అంటే మన పాత మద్రాసు హైవే వచ్చి పడవర కొంచెం దూరం ఉన్న ఒక 10 కిలోమీటర్ల లోపే ఉంటుంది అది. ఈ NH 16 అయితే మన విలేజ్ మధ్యలో నుంచి వెళ్తుంది. ఇలా ఇటు పరిశ్రమలకు కానీ అగ్రికల్చర్కి కానీ వర్షం గురించి గంట తర, ఎందుకంటే మీద ఉన్నటువంటి గ్రామం ప్రాంతం ఇలా బహుముఖి అన్ని రకాలైనటువంటి అర్హతలు కలిగినటువంటి ప్రాంతం. దీన్ని మనం అటు ప్రభుత్వం వైపు నుంచి కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కానీ వివిధ రకాల వ్యవస్థలు, రాజకీయ పార్టీలు ఎంత సక్రమమైనటువంటి రీతిలో ఆలోచించి ఈ ప్రాంతం గురించి ఆ రిలేటెడ్ వర్క్స్ని టేకప్ చేస్తే అంత మంచి గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతంలో మినరల్స్ ఉండొచ్చు, రోడ్ కనెక్టివిటీ.
చీరాల పట్టణంలోని ఎన్ఆర్ఎన్ పిఎం హైస్కూల్ ప్రాంగణంలో జిల్లా షూటింగ్ బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి షూటింగ్ బాల్ పోటీలు ఉత్సాహంగా జరుగుతున్నాయి. పోటీలకు వివిధ రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. చీరాల పట్టణంలోని ఎన్ఆర్ఎన్ పిఎం హైస్కూల్ ప్రాంగణంలో జిల్లా షూటింగ్ బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి షూటింగ్ బాల్ పోటీలు ఉత్సాహంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా వివిధ రాష్ట్రాల నుంచి 17, 19 సంవత్సరాల బాల బాలికలు పోటీల్లో పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా షూటింగ్ బాల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ బాబురావు మాట్లాడుతూ దేశంలో 25 రాష్ట్రాల నుంచి 300 మంది క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. మొట్టమొదటిసారిగా చీరాలలో జాతీయ స్థాయి షూటింగ్ బాల్ పోటీలు జరగటం చాలా గొప్ప విషయమన్నారు. వివిధ రాష్ట్రాలకు చెందిన క్రీడాకారులు ఒకే చోట తమ క్రీడా స్ఫూర్తిని చాటడంతో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొందన్నారు. ఈ కార్యక్రమంలో సుభాష్ని వాకర్ అసోసియేషన్ ప్రతినిధులు గురుప్రసాద్, ఇతర ప్రతినిధులు పాల్గొన్నారు.
మరి ఈ షూటింగ్ బాల్ అంటే చాలా మందికి ఇక్కడ ఆంధ్ర వాళ్ళకి తెలియదు, ఎస్పెషల్లీ మనకి తెలియదు. వాలీబాల్నే షూటింగ్ బాల్ అంటే ఒకే ఒక్క స్ట్రోక్ తోటి అవతల కోర్టులోకి వెళ్ళాలి. సో ఈ బాల్ గురించి మాకు కూడా చాలా వింతగా అనిపించింది. కానీ ఇక్కడ ఉన్న ప్లేయర్స్ చిన్న పిల్లలు వచ్చారు చాలా దూరం నుంచి. మరి చీరాల ఎంత ఆహ్లాదంగా ఉందంటే వాళ్ళు ఆడుతుంటే వాళ్ళకి ఎంత టీమ్ స్పిరిట్ ఉందంటే చాలా హెల్తీగా ఉన్నారు పిల్లలందరూ. చీరాల ఉన్న ప్రతి ఒక్క మనుషులు వచ్చేసి ఈ గేమ్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. చాలా మంది హెల్ప్ చేశారు. మరి గ్రౌండ్ ఇచ్చిన మరి మున్సిపాలిటీ వాళ్ళకి కానీ మరి అందరికీ మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు కోచ్ పిల్లలందరూ చాలా జాగ్రత్తగా ఆడి ఈ సర్టిఫికేట్ వల్ల చాలా మందికి గవర్నమెంట్ స్పోర్ట్స్ కోటాలో మంచి మంచి జాబులు రావాలని కోరుకుంటున్నాం. చాలా దూరం నుంచి గోవా, కర్ణాటక, మహారాష్ట్ర, అస్సాం, బీహార్ చాలా చోట్ల నుంచి వచ్చారు. వాళ్ళందరికీ మరి చీరాల ఒక మంచి స్పిరిట్గా ఉండాలని కోరుకుంటూ మరి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి, వాకర్స్కి, రొటేరియన్స్కి, ఇన్నర్ వీల్ అందరికీ, bapatla shooting ball association వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నమస్తే.
National under 17 and under 19 shooting ball tournament ఇక్కడ కేరళలో జరుగుతూ ఉన్నది. ఈరోజు రేపు కూడా జరుగుతూ ఉంది టోర్నమెంట్. దేశవ్యాప్తంగా దాదాపు 25 స్టేట్స్ నుంచి boys and girls teams participate చేయడం జరిగింది. దాదాపు 300 ప్లేయర్స్ ఇక్కడ ఆడటం జరుగుతున్నది. వాళ్ళందరూ చాలా మంచి గేమ్ స్పిరిట్తో వాళ్ళు గేమ్స్ ఆడుతూ ఉన్నారు. దాన్ని బట్టి మేము చాలా వాళ్ళని అభినందిస్తూ ఉన్నాం. మరి దీనికి మాత్రం ఎంత కృషి చేసిన Bapatla district shooting ball association వాళ్ళు, అలాగే ఆంధ్రప్రదేశ్ షూటింగ్ బాల్ అసోసియేషన్ వాళ్ళు, అలాగే నేషనల్ షూటింగ్ బాల్ అసోసియేషన్ వాళ్ళు చాలా మరి బాగా హార్డ్ వర్క్ చేసి అరేంజ్మెంట్స్ కూడా మేము అక్కడ ఏర్పాటు చేసాము. మనం ఏది కూడా వాళ్ళకి తక్కువ కాకుండా ప్రతి కూడా వాళ్ళకి మేము అన్ని సమకూరుస్తున్నాం. మరి దీనికి మరి సహకరించిన ప్రతి ఒక్క కోచెస్కి, ప్రతి ఒక్క రెఫరీస్కి, ప్రతి ఒక్క ఎంపైర్కి, ప్రతి ప్లేయర్కి కూడా మరి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం.
చీరాల పట్టణంలోని ఎన్వీఎస్ ఎస్జీఆర్ కళ్యాణ మండపంలో చైతన్య భారతి సాంస్కృతిక సేవా సంస్థ ఆధ్వర్యంలో సంగీత సద్గురు త్యాగరాజస్వామి 44వ ఆరాధనా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. చీరాల పట్టణంలోని ఎన్వీఎస్ ఎస్జీఆర్ కళ్యాణ మండపంలో చైతన్య భారతి సాంస్కృతిక సేవా సంస్థ ఆధ్వర్యంలో సంగీత సద్గురు త్యాగరాజస్వామి 44వ ఆరాధనా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా 5 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాల గురించి ప్రతినిధులు వివరాలు వెల్లడించారు. సంగీత సద్గురు త్యాగరాజస్వామి పూర్వీకులు ప్రకాశం జిల్లా ప్రాంతానికి చెందినవారు కావడంతో గత 44 ఏళ్లుగా స్వామివారి ఆరాధనా మహోత్సవాలు చీరాలలో నిర్వహించబడుతున్నాయన్నారు. 5 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రతిరోజు వివిధ ప్రాంతాల గాత్ర కచేరీలు నిర్వహిస్తున్నామన్నారు. రేపు ఉదయం ప్రత్యేకంగా సీతారాముల వారి కళ్యాణం అత్యంత వైభవంగా జరపబడుతుందని వెల్లడించారు. ఈ రాత్రి కచేరీలు వందలాది మంది వీక్షిస్తున్నారన్నారు. పుర ప్రజలు, సంగీత శ్రోతలు పాల్గొనాలని కోరారు. నిర్వహణ ప్రతినిధులు పాల్గొన్నారు.
అటువంటి చివరి రోజు 4వ తారీఖు ఆదివారం నాడు సాయంత్రం పూట ఈ త్యాగరాజస్వామి ఉత్సవాల కోసం అంటూ చైతన్య భారతి సాంస్కృతిక సంస్థ సమితికి ఎన్నో సంవత్సరాలుగా సహాయ సహకారాలు అందిస్తూ కార్యక్రమాలని జయప్రదం చేయడానికి వెన్నుముకలాగా ఉండి మమ్మల్ని నడిపించినటువంటి సంగీత విద్వాంసులు స్వర సామ్రాట్ సంగీత విద్వాంస్ శ్రీ పోరూరి లక్ష్మీనరసింహారావు గారి 23వ సంస్మరణ సభా కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు డాక్టర్ వైజర్స్ సుబ్రహ్మణ్యం గారికి సన్మానం చేస్తున్నాము. అలాగే కుమారి ప్రణతి వైజర్స్ హైదరాబాద్ వాస్తవ్యురాలు వారి యొక్క గాత్ర కచేరీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి కార్యవర్గానికి, సారథ్య సంఘానికి మీ వంతు సహకారంగా సకాలంలో కార్యక్రమాలకు విచ్చేసి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.
వేటపాలెం మండలం పాపాయిపాలెం మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ సహకారంతో విద్యార్థులకు పుస్తకాలను అందజేశారు. వేటపాలెం మండలం పాపాయిపాలెం మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ సహకారంతో విద్యార్థులకు పుస్తకాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యా అధికారి పురుషోత్తం హాజరయ్యారు. అనంతరం అధికారి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. పాఠశాల గ్రంథాలయాలు సంస్కృతికి పునాదుల వంటివన్నారు. ఒక జాతి చరిత్రను, సంస్కృతిని నిక్షిప్తం చేయడంతో భవిష్యత్తు తరాలకు విజ్ఞాన నిధులు అందజేయడం జరుగుతుందన్నారు. పాఠశాల గ్రంథాలయాలు విద్యార్థులకు జ్ఞానాన్ని అందించడంలో చక్కని పాత్ర పోషిస్తున్నాయని గుర్తు చేశారు. ఎన్ఆర్ఐ అసోసియేషన్ చీరాల అధ్యక్షుడు మార్టూరి రాఘవేంద్రరావు, జిల్లా సైన్స్ కోఆర్డినేటర్ పవానీ భానుచంద్రమూర్తి, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మీరమ, పేరెంట్స్ కమిటీ అధ్యక్షురాలు పులి సుమ, ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
గలటువంటి వ్యక్తిగా తయారు చేసేది కేవలం ఈ బుక్స్ రీడింగ్ వల్లే వస్తుంది. అక్కడే అర్థమైపోయింది కదా బుక్స్ రీడింగ్ వల్ల ఎంతటి ప్రయోజనం ఉందనేది. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా విద్యార్థిని విద్యార్థుల్లో బుక్స్ రీడింగ్ హ్యాబిట్ పెంపొందించిన ఉద్దేశంతో ప్రతి పాఠశాలలో లైబ్రరీ పీరియడ్ కూడా కేటాయించడం జరిగింది. అంతేకాదు, ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ తరఫున దాదాపు ప్రతి హై స్కూల్స్కి, యూపీ స్కూల్స్ కూడా లైబ్రరీ బుక్స్ కూడా మేము సరఫరా చేయడం జరిగింది ప్రభుత్వం తరఫున. ఎందుకు ప్రభుత్వ ఉద్దేశం ఏమిటంటే
కింద మన చీరాల, వేటపాలెం మండలాల్లో ఒక 6 స్కూల్స్లో ఇవ్వడం జరిగింది. ప్రతి వాళ్ళు ఇప్పుడు మేడం గారు చెప్పినట్టుగా టెక్నాలజీకి దగ్గరైపోయి మనం ఎక్కడి నుంచి ఎలా నేర్చుకుంటున్నాం అనేది చాలామంది దూరం అయిపోయింది.
చీరాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో పట్టణంలో ప్రదర్శన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా దివంగత నాయకులు మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చీరాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో పట్టణంలో ప్రదర్శన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా దివంగత నాయకులు మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు నివాళులు వేసి అర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాల్సిన బాధ్యత మనందరం తీసుకోవాలన్నారు. పీసీసీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిలారెడ్డి పగ్గాలు చేపట్టిన నాటి నుంచి ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఏర్పడిందన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో ప్రత్యేక హోదా, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినదిస్తూ ఉద్యమం చేస్తున్న షర్మిలమ్మ దీక్షకు అందరం సంఘీభావం తెలపాలన్నారు. ఈ కార్యక్రమంలో అలీంభాయ్, మణిబాబు, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు న్యూఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా గురించి, విశాఖ హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇంకా చాలా అంశాల మీద నిరసన తెలియపరుస్తుంది. కావున ఇక్కడ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిరసనకు మద్దతుగా చీరాల నియోజకవర్గంలో మేము కూడా ఇక్కడ నిరసన తెలియపరుస్తున్నాము. రాష్ట్రంలో రాబోయే రోజుల్లో షర్మిల ప్రభావం బాగా ఉండి కాంగ్రెస్ పార్టీ మళ్ళా విజయదుందుబి మోగించింది. రాబోయే రోజుల్లో షర్మిలను ముఖ్యమంత్రిగా చూసుకొని రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూసుకోవాలని చెప్పి ప్రజలందరూ అభిలాష పడుతూ తొందరగా ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు ఓటేసి షర్మిలారెడ్డి గారిని, రాహుల్ గాంధీ గారిని గెలిపించుకోవడానికి ఆతృతతో ఉన్నారు.
వైఎస్ షర్మిలారెడ్డి గారు స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి పిసిసి ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు దళితులు, దళిత, బడుగు, బలహీన వర్గాలు, మైనార్టీలు అందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఎందుకంటే ఈ రీజనల్ పార్టీస్ వలన వాళ్ళకి ఎంత మేలు జరిగిందో గత కొన్ని సంవత్సరాల్లో చూసేది కాబట్టి వీళ్ళ విశాలమైన దృక్పథంతో, జాతీయ దృక్పథంతో ఒక జాతీయ పార్టీ ఉంటే అనేకమైన మేలు జరుగుతాయి. ఎందుకంటే ఈరోజు మతతత్వ పార్టీలు ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నాయి. ఈ మతతత్వ పార్టీలకి రాష్ట్రంలో ఉన్న మరి అన్ని రీజనల్ పార్టీస్ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. మరి మా షర్మిలారెడ్డి గారు అన్నట్టుగా ఇక్కడ పార్టీకి వైఎస్ఆర్సీపీకి వేసినా, టీడీపీకి వేసినా, జనసేనకి వేసినా అది అల్టిమేట్గా ఎవరికి వెళ్తుందంటే బీజేపీకి వెళ్తుంది. కాబట్టి మనం అందరం జ్ఞాపకం చేసుకోవాలా, మణిపూర్లో మారణకాండ చేశారు, మణిపూర్లో ఎన్నో ఘోరాలు చేశారు, మనుషులు చంపారు, మానభంగాలు చేశారు, నిరాశ్రయులు చేశారు. ఇది ఏంటి అని అడిగితే మరి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మరి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టింది. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా దానికి వ్యతిరేకించాలా, దాన్ని వ్యతిరేకించాలా. ఈ రాష్ట్రంలో దళితులు, బడుగు, బలహీన వర్గాలు, అలానే ముస్లిమ్స్ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్ గారికి ఓట్లేశారు.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల్లో కొలువు తీరిన వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. కొందరు తిరుపతి నుంచి తిరుమలకు బస్సులు, ప్రైవేటు వాహనాల్లో వెళ్తూ ఉండగా మరికొంతమంది అలిపిరి నుంచి కాలినడకన కొండపైకి చేరుకుంటున్నారు. భక్తుల రాకతో 2 కంపార్ట్మెంట్లు నిండిపోగా టోకెన్లు లేని భక్తులకు 8 గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు వివరించారు. నిన్న స్వామివారిని 64,635 మంది దర్శించుకోగా 19,553 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు తమ మొక్కుల ద్వారా హుండీలో వేసిన కానుకల వల్ల టీటీడీకి 4.64 కోట్ల ఆదాయం వచ్చిందని తెలిపారు. చీరాల పట్టణంలోని వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు చెందిన విద్యార్థులు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ స్థాయి క్లాస్ కంట్రీ క్రీడల్లో విశేష ప్రతిభ కనబరిచారు. అనేక విభాగాల్లో విజేతలుగా నిలిచారు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ స్థాయి క్రాస్ కంట్రీ క్రీడలో చీరాల వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో సత్తా చాటారు. ఈ సందర్భంగా కళాశాలలో ఏర్పాటు చేసిన అభినందన సభలో విజేతగా నిలిచిన విద్యార్థులను ప్రిన్సిపల్ డాక్టర్ సిహెచ్ రమణమ్మ అభినందించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ స్థాయి క్రాస్ కంట్రీ పరుగు పందెంలో చీరాల వైఏ ప్రభుత్వ కళాశాల విద్యార్థులు వరుసగా మూడోసారి కూడా గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ సాధించి ఆదర్శంగా నిలిచారన్నారు. గత 3 ఏళ్లుగా యూనివర్సిటీ క్రీడల్లో వైఏ కళాశాల ప్రథమ స్థానంలో నిలవటం చాలా గర్వంగా ఉందన్నారు. అదేవిధంగా ఆడుదాం ఆంధ్ర పోటీల్లో కళాశాల విద్యార్థులు కబడ్డీలో ప్రథమ స్థానంలో నిలిచి కళాశాలకు కప్పు సాధించారన్నారు. ఇలా ప్రతిదీ చూసుకుంటే చదువుతో పాటు ప్రతి విద్యార్థిలో క్రీడా స్ఫూర్తిని నింపుతున్నామన్నారు. మహిళలమని ఏమాత్రం వెనకడుగు వేయకుండా క్రీడల పట్ల విద్యార్థులు ఆసక్తితో ముందుకు వెళుతున్నారని స్పష్టం చేశారు. కళాశాలకు క్రీడల ద్వారా ఇంత మంచి పేరు తీసుకురావడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల పీడీ నీలాకుమారి, వేణు తదితరులు పాల్గొన్నారు.
ఇయర్ నేను నేషనల్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. నాతో పాటు ఇంకో ముగ్గురు సెలెక్ట్ అయ్యారు. మరి ఏ ఈవెంట్లో సెలెక్ట్ అయ్యామంటే క్రాస్ కంట్రీ 10 km పరుగు పందాల్లో సెలెక్ట్ అయ్యాం. ఈ ఇయరే కాదు, 3 ఇయర్స్ కంటిన్యూస్గా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ కండక్ట్ చేస్తున్నటువంటి క్రాస్ కంట్రీ ఈవెంట్లో మేము 3 ఇయర్స్ కంటిన్యూస్గా రోలింగ్ షీల్డ్ ఛాంపియన్షిప్ తీయడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ క్రాస్ కంట్రీయే కాదు, లాస్ట్ ఇయర్ జరిగినటువంటి అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో కూడా ఒక 45 ఇయర్స్ నుంచి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నుంచి ఆ షీల్డ్ ఇంతవరకు ఎవరు కదిలించలే. అదే అలాంటి షీల్డ్ని మా కాలేజ్ కదిలించడం అనేది మాకు గర్వకారణం. ఇంకా వచ్చేసేసరికి ఫస్ట్ ఈవెంట్ వచ్చేసరికి మాచర్లో జరిగింది, దాంట్లో ఛాంపియన్షిప్ మాదే. సెకండ్ టైం వచ్చేసరికి మన చీరాల్లోనే జరిగింది, చీరాల్లో జరిగిన క్రాస్ కంట్రీ ఛాంపియన్షిప్ మాదే. థర్డ్ టైం ఈ మంత్ 24th జరిగిన కాజీపాలెంలో జరిగినటువంటి క్రాస్ కంట్రీలో ఛాంపియన్షిప్ మాదే. అయితే ఇంత చిన్న కాలేజ్ నుంచి ఒక ఆల్ ఇండియాకి 12 మెంబర్స్ సెలెక్ట్ అవ్వడం అనేది మీ అందరికీ కాస్త ఆశ్చర్యంగానే అనిపించవచ్చు. నేను ఒంగోలు నుంచి వచ్చాను, మాది చీరాలు కాదు. ఈ చీరాల్లో ఉన్నటువంటి ఈ చిన్న కాలేజ్ నన్ను అంతవరకు తీసుకెళ్ళిద్దని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను 2 ఇయర్స్ నుండి ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో స్పోర్ట్స్ ఆడుతున్నాను. 800, 400 ఈవెంట్స్లో గోల్డ్ మెడల్ సాధించాను. అండ్ ఈ కాలేజ్ నుండి స్పోర్ట్స్ చాలామంది ఆడారు. ఇప్పుడు దాకా ఆల్ ఇండియా చాలామంది వెళ్ళొచ్చారు. ఇంకా రేపు మొన్న చిన్నగా కాజీపాలెంలో జరిగిన 10 km cross కంట్రీలో కూడా నలుగురు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు కూడా రేపు నేషనల్స్ ఆడటానికి వెళ్తున్నారు. అండ్ ఈ కాలేజ్లో స్టడీతో పాటు స్పోర్ట్స్ కూడా చాలా సపోర్ట్ ఇస్తారు. అండ్ మాతో పాటు మా ప్రిన్సిపల్ మేడం, మా పీడీ మేడం, మా కోచ్ వేణు సార్ కానీ ఎవరైనా చాలా సపోర్ట్ ఇస్తారు.
వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఈ సంవత్సరం మేము నాగార్జున యూనివర్సిటీ తరఫున క్రాస్ కంట్రీ పరుగు పందాల్లో మా పిల్లలు విజయ పరంపరలు ఎగరేశారు. ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి కూడా ఈ క్రాస్ కంట్రీ పరుగు పందాల్లో యూనివర్సిటీ ఛాంపియన్షిప్ కొట్టడం అనేది మా కళాశాల యొక్క ప్రత్యేకత. దీనికి మా పీడీ మేడం నీలాకుమారి గారు, తర్వాత కోచ్ వేణు గారు, విద్యార్థులు చాలా కష్టపడి, చాలా ఇష్టంతో కష్టపడి బాగా యూనివర్సిటీలో ఎటువంటి పరిస్థితులైన 3 సంవత్సరాలు కూడా మేము ఆ ఛాంపియన్షిప్ నిలబెట్టాలన్న దృక్పథంతో అనుకోవడమే కాదు, సాధించి తీసుకొచ్చారు. దానికి నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే కళాశాల ప్రిన్సిపాల్ ఎప్పుడు కూడా విద్యార్థులు మంచి భవిష్యత్తులో నిలబడితే మా విద్యార్థులు ఎప్పుడు కూడా మంచి భవిష్యత్తులో ఉండాలని, వాళ్ళు చాలా ఉన్నత స్థితికి ఎదగాలని ఏ టీచర్ అయినా ప్రిన్సిపాల్ అయినా కోరుకుంటారు. సో మా విద్యార్థులు అంత ఉన్నత స్థితికి ఎదగడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అంతేకాకుండా యూనివర్సిటీ నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ మ్యాంగ్లూర్ కానీ, మ్యాంగ్లూర్ యూనివర్సిటీ, ప్రెసిడెన్సీ యూనివర్సిటీ, అస్సాం, తర్వాత బుద్ధగయ, ఒరిస్సా, మహారాష్ట్రలో మా విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడం ఇంకా ఆనందదాయకంగా ఉంది.
చీరాల పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన సముదాయంలో అంగన్వాడీ కార్యకర్తల విజయోత్సవ సభ జరిగింది. విజయోత్సవ సభలో అంగన్వాడీ కార్యకర్తలు కేక్ కట్ చేసి ఒకరికొకరు అభినందనలు తెలుపుకున్నారు. చీరాల పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన సముదాయంలో అంగన్వాడీ కార్యకర్తల విజయోత్సవ సభ జరిగింది. ఈ విజయోత్సవ సభలో అంగన్వాడీ కార్యకర్తలు కేక్ కట్ చేసి ఒకరికొకరు అభినందనలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా అంగన్వాడీ యూనియన్ అధ్యక్షురాలు ఎలిజబెత్ రేఖ మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు చేసిన పోరాటం ప్రతి కార్మికులకు స్ఫూర్తిదాయకంగా నిలిచిందన్నారు. ముఖ్యంగా డిసెంబర్ 12వ తేదీ ప్రారంభించిన ఉద్యమంలో అంగన్వాడీ కార్యకర్తలు అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారన్నారు. ముఖ్యంగా సమ్మె జరగకుండా ప్రభుత్వం ఎన్నో కుట్రలు పన్నిందన్నారు. అయితే నిరసన కొనసాగించే క్రమంలో వామపక్ష పార్టీలు ప్రజల పూర్తి మద్దతుతో పోరాటాన్ని తీవ్రతరం చేశామని స్పష్టం చేశారు. ప్రభుత్వానికి ఎదురెళ్లి హామీలు నెరవేర్చే విధంగా ప్రభుత్వానికి కళ్లు తెరిపించామన్నారు. అంగన్వాడీలతో పెట్టుకుంటే ఏం జరుగుతుందోనని 42 రోజుల పాటు జరిగిన ఉద్యమాన్ని నిదర్శనంగా చూపామన్నారు. భవిష్యత్తులో కూడా కార్యకర్తలందరూ కలిసి హక్కుల సాధనకై పోరాడతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు బాబురావు, వసంతరావు, యూటీఎఫ్ నాయకులు జానీ భాషా, అంగన్వాడీ యూనియన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏదైతే అంగన్వాడీల పట్ల నిరంకుశంగా వ్యవహరిస్తూ వచ్చిందో, మొదటి నుంచి కూడా అంగన్వాడీ యొక్క డిమాండ్స్ పట్ల కానీ, అంగన్వాడీల యొక్క కోరికలు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వాన్ని అడుగుతున్నామో వాటి విషయంలో ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం వహించింది. ఇలాంటి సమయంలో మనం డిసెంబర్ 12వ తారీఖు నుంచి 42 రోజుల పాటు సుదీర్ఘంగా మనము సమ్మె చేస్తూ వచ్చాం. ఈ మధ్య కాలంలోనే ప్రభుత్వం మధ్యలో మరి జనవరి 5వ తారీఖున కలెక్టర్ గారి చేత మనకు నోటీసులు పంపించారు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆ యొక్క ఏదైతే ఉత్తర్వులు ఇచ్చారో ఆ ఉత్తర్వులు కూడా కాల్చి దగ్ధం చేసి మన పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మన మీద ఎస్మా ప్రయోగం తీసుకొచ్చింది. ఎస్మా ప్రయోగం కూడా ఎప్పుడు కూడా చరిత్రలో అంగన్వాడీలకు ఎస్మా ప్రయోగం అనేది మనం చూడలేదు. మన యొక్క 45 సంవత్సరాల చరిత్ర అంగన్వాడీ, మన సీనియర్ కామ్రేడ్స్ కూడా మన దగ్గర కూర్చొని ఉన్నారు. ఎన్ని పోరాటాలు చేసినా ఎస్మా అనేది మనకు లేదు. అలాంటిది అంగన్వాడీలకు ఎప్పుడు కనీ విని ఎరగని రీతిలో ఎవరికి ఉపయోగించినటువంటి, ఎవరికి ప్రయోగించినటువంటి ఎస్మా చట్టం అంగన్వాడీల మీద తీసుకొచ్చారు. అయినా కానీ అంగన్వాడీలు అదిరింది బెదిరింది లేదు.
తర్వాత నోటీసులు అంటించారు. నోటీసులు అంటించినప్పటికీ అంగన్వాడీల పరిస్థితి ఆందోళనకరంగా మారినా మళ్ళా మనకు మనం సముదాయించుకొని మనకు మన ధైర్యం తీసుకొని ముందుకు సాగినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అదే పరిస్థితుల్లో టెర్మినేషన్లకు తరలేపారు. ఎన్ని ప్రయోగాలు అంటే అంగన్వాడీల పట్ల ఎన్ని ప్రయోగాలు ప్రయోగించాలో అన్ని ప్రయోగాలు అంగన్వాడీల పట్ల చేశారు ప్రభుత్వం. అయినప్పటికీ ప్రభుత్వం 6 సార్లు చర్చలు చేసింది. ఈ 6 సార్లు చర్చల్లో కూడా అంగన్వాడీల పట్ల సానుకూలంగా మాట్లాడినటువంటి సందర్భం లేదు. 17వ తారీఖు జరిగినటువంటి చర్చల్లో ప్రభుత్వం మనకేం చెప్పింది అంటే అంగన్వాడీలకు వేతనం పెంచుతాం అంతవరకే చెప్పారు. ఎప్పుడు పెంచుతాము, ఎంత పెంచుతాము, మీకు ఆమోదంగా మేము పెంచుతాము అనేటువంటి ఆలోచన లేదు. అప్పటికీ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తే అన్ని ఒత్తిడుల తర్వాత ఆలోచిస్తాం, ప్రయత్నం చేస్తాం, పెంచుతాం, సమ్మె విరమించండి, ఇది మనకు చెప్పినటువంటి పరిస్థితి. అయినప్పటికీ రాష్ట్ర కేంద్రంలో, జిల్లా కేంద్రంలో, అట్లాగే రాష్ట్ర కేంద్రంలో దీక్షలు, ఆమరణ దీక్షలకు మనం కూర్చున్న తర్వాత ప్రభుత్వాన్ని మనం ఇంకా ఒత్తిడి పెంచాం. అట్లాగే జగనన్నకు చెబుదామని చెప్పేసి మనం రాష్ట్ర పిలిపించాం. భారీ స్థాయిలో అంగన్వాడీలను అరెస్టు చేసి రాష్ట్రం అంతా గగ్గోలు పెట్టించి కేరింతలు పెట్టించి తిప్పారు పోలీసులు. అలాంటి పరిస్థితుల్లో కూడా అంగన్వాడీలో అదరకుండా, భయపడకుండా ధైర్యంతో పోరాడి ముందుకు సాగారు.
వార్తలు నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను పరిశీలిద్దాం. ప్రపంచ దేశాల మధ్య సౌభ్రాతృత్వం, శాంతి పెంపుకు విశేషంగా కృషి చేసిన వారికి ఇచ్చే నోబెల్ శాంతి బహుమతి కోసం అమెరికా మాజీ ప్రధాని డొనాల్డ్ ట్రంప్ పేరు రిపబ్లికన్ పార్టీ మరోసారి నామినేట్ చేసింది. ఆయన అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అబ్రహం అకార్డ్స్ ఒప్పందంతో పాటు ఇజ్రాయెల్, బహ్రెయిన్, యుఏఈ మధ్య సంబంధాలు మెరుగుపరిచినందుకు ఆయనకు నోబెల్ బహుమతి ఇవ్వాలంటూ కోరారు. నోబెల్ బహుమతికి ట్రంప్ పేరు నామినేట్ చేయటం ఇది నాలుగోసారి. సార్వత్రిక ఎన్నికలకు ముందు మోదీ సర్కార్ చివరి బడ్జెట్ ఇవాళ పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. వచ్చే ఆర్థిక సంవత్సరం 2024-25కి సంబంధించిన బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో చదివి వినిపించారు. ఈ సందర్భంగా నిర్మలమ్మ పలు రికార్డులు బ్రేక్ చేశారు. ఆరోసారి లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెట్టి మాజీ ఆర్థిక మంత్రి మొరార్జీ దేశాయ్ రికార్డును సమం చేసిన నిర్మలమ్మ తాజా బడ్జెట్లో మరో రికార్డు కూడా క్రియేట్ చేశారు. చరిత్రలో సుదీర్ఘమైన బడ్జెట్ ప్రసంగాలు చేసిన మంత్రుల జాబితాలో ప్రముఖంగా నిలిచిన నిర్మలమ్మ తన మధ్యంతర బడ్జెట్ ప్రసంగాన్ని మాత్రం చాలా తక్కువ సమయంలోనే ముగించారు. కేవలం 58 నిమిషాలు మాత్రమే బడ్జెట్ను లోక్సభలో వినిపించారు. ఈ ప్రసంగంలో 5246 పదాలను మాత్రమే ఉపయోగించారు. వన్ డిస్టిక్ వన్ ప్రొడక్ట్ లో ఆంధ్రప్రదేశ్ కు అవార్డుల పంట పడింది. 6 ప్రతిష్టాత్మక అవార్డులు కైవసం చేసుకుంది. కేంద్రం చేపట్టిన 6 ప్రతిష్టాత్మక అవార్డులను కైవసం చేసుకుంది. ఓడీఓపీలో ఒక్క ఏపీకే 6 అవార్డులు రావడంపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. అవార్డులు వచ్చేలా కృషి చేసిన అధికారులను సీఎం వైఎస్ జగన్ అభినందించారు. కాకినాడ జిల్లా ఉప్పాడ జమ్దాని చీరలు, అరకు కాఫీకి బంగారు పతకాలు వచ్చాయి. పొందూరు కాటన్, కొడుమూరు గద్వాల్ చీరలకు కాంస్య పతకాలు లభించాయి. అదేవిధంగా మదనపల్లె పట్టు, మంగళగిరి చేనేత చీరలకు ప్రత్యేక జ్యూరీ అవార్డులు వచ్చాయి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వన్ డిస్టిక్ వన్ ప్రొడక్ట్ కార్యక్రమం ప్రత్యేకించి చేతి వృత్తుల వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. దీని ద్వారా వివిధ కళారూపాలను బలోపేతం చేస్తోంది. మన దేశం ఎలక్ట్రిక్ వాహనాలకు అడ్డాగా మారుతోంది. దేశంలో దిగ్గజ కంపెనీలతో పాటు ప్రపంచ టాప్ బ్రాండ్లు కూడా ఇక్కడ తమ ఉత్పత్తులు లాంచ్ చేస్తున్నాయి. వాటిల్లో 2 వీలర్లతో పాటు 4 వీలర్లు కూడా ఉంటున్నాయి. అయితే ఎక్కువగా స్కూటర్లు, బైక్లే ఉంటున్నాయి. అత్యాధునిక ఫీచర్లు, సరికొత్త డిజైన్లతో వినియోగదారులను ఆకర్షిస్తున్నాయి. ఇదే క్రమంలో మరో దేశీయ కంపెనీ రాఫ్టీ ఎనర్జీ ఓ ప్రత్యేకమైన డిజైన్తో కొత్త ఎలక్ట్రిక్ బైక్ ను లాంచ్ చేసింది. బైక్ బాడీ మొత్తం పూర్తి ట్రాన్స్పరెంట్, అంటే ఓ గ్లాస్ తొడిగిన బైక్ లా కనిపించే ఎలక్ట్రిక్ బైక్ పరిచయం చేసింది. ఇది చూడటానికి చాలా విభిన్నంగా, ఆకర్షణీయంగా ఉంది. ఇది ఎలక్ట్రిక్ వేరియంట్ కాబట్టి బండి లోపలి పార్టులు, సెట్టింగ్స్ అన్ని బయటకు కనిపించే విధంగా ఈ ఎలక్ట్రిక్ బైక్ ఉంది. దీన్ని తమిళనాడులో జరిగిన గ్లోబల్ ఇన్వెస్టర్స్ మీట్ రాఫ్టీ ప్రదర్శించింది. ప్రపంచంలోనే మొట్టమొదటి హై వోల్టేజ్ ఎలక్ట్రిక్ బైక్ అని కంపెనీ పేర్కొంది. దక్షిణాఫ్రికా గడ్డపై జరుగుతున్న అండర్-19 వరల్డ్ కప్ లో డిఫెండింగ్ ఛాంపియన్ భారత జట్టు అజేయంగా దూసుకెళ్తోంది. ఆడిన 3 మ్యాచ్ల్లో మూడింట జయకేతనం ఎగురవేసింది. విశేషం ఏంటంటే ఈ మూడింట 200 పరుగుల తేడాతో గెలుపొందింది. దీంతో టోర్నీ చరిత్ర ఈ ఫీట్ సాధించిన తొలి జట్టుగా యువ భారత్ రికార్డు నెలకొల్పింది. బుధవారం సూపర్ 6 లో భాగంగా న్యూజిలాండ్పై ముషీర్ ఖాన్ వరుసగా రెండో సెంచరీతో చెలరేగాడు. అనంతరం బౌలర్లు సైమీ కుమార్ పాండే, రాజ్ లింబానీలు విజృంభించడంతో కివీస్ను 214 పరుగుల తేడాతో మట్టి కరిపించింది. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎన్నికల నామినేషన్ల స్వీకరణ వరకు నూతన ఓటర్ల నమోదు ప్రక్రియ కొనసాగుతుంది. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన రాజకీయ పార్టీల నాయకుల సమావేశంలో కలెక్టర్ రంజిత్ బాషా. మాజీ ఎమ్మెల్యే ఆమంచి నాణ్యమైన విద్యుత్ పంపిణీ లక్ష్యంగా మార్టూరులో నూతన విద్యుత్ సబ్ స్టేషన్ ప్రారంభం. సబ్ స్టేషన్ ను ప్రారంభించిన పర్చూరు వైసీపీ బాధ్యులు ఆమంచి కృష్ణమోహన్. చీరాల వేదికగా జాతీయ స్థాయి షూటింగ్ బాల్ పోటీల్లో ఉత్సాహంగా పాల్గొంటున్న క్రీడాకారులు. రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో పాల్గొన్న క్రీడాకారులు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.